నమస్తే. భారత్తో తలపడటానికి బంగ్లా సైన్యం సిద్ధపడుతున్నదా? తెర వెనుక ఏం జరుగుతుంది? బంగ్లాదేశ్లో అమెరికా కుట్రతో షేక్ హసీనాని ప్రధాని పదవి నుండి తొలగించేశాక అక్కడి పరిస్థితుల మీద అమెరికా పట్టు కోల్పోయి పాకిస్తాన్ ఐఎస్ఐ చేతిలోకి వెళ్ళిపోయింది. భారత్ బంగ్లాదేశ్ విషయంలో జోక్యం చేసుకుంటుంది అని ముందు జాగ్రత్తగా బంగ్లాదేశ్ సైన్యం సన్నాహాలు చేసుకుంటున్నదా? భారత్ ఎందుకు బంగ్లాదేశ్లో జోక్యం చేసుకుంటుంది? అలాంటి పరిస్థితులు బంగ్లా సైన్యం లేదా ఐఎస్ఐ సృష్టిస్తుందా? అంతా ముందస్తు ప్రణాళికతోనే జరుగుతున్నదా? ఈ విషయాలు ఇప్పుడు చూద్దాం. ఆగస్టు ఐదున షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలి భారత్ చేరుకున్న తర్వాత ముహమ్మద్ యూనస్ చేత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయించింది సైన్యం. వారం తిరగకుండానే బంగ్లా సైన్యం తన అవసరాల కోసం అంటూ పాకిస్తాన్ రక్షణ సంస్థలకి భారీ మొత్తంలో ఆయుధాల ఆర్డర్ ఇచ్చింది. సెప్టెంబర్ మొదటి వారంలో మొదటి షిప్మెంట్ బంగ్లాదేశ్కి చేరుకునేలా మరియు డిసెంబర్ నెల నాటికి మరో రెండు షిప్మెంట్లతో కలిపి మొత్తం మూడు దశల్లో మొత్తం ఆర్డర్ సప్లై చేయాలి పాకిస్తాన్. నలభై వేల రౌండ్స్ ఆర్టిలరీ షెల్స్ పాకిస్తాన్ నుండి కొంటున్నది బంగ్లా సైన్యం. రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వేల రౌండ్స్ మాత్రమే కొన్న బంగ్లా సైన్యం ఇప్పుడు దానికి మూడు రెట్ల మొత్తంలో ఎందుకు కొంటున్నది? బంగ్లా సైన్యం ఆర్డర్ పెట్టిన ఆర్టిలరీ షెల్స్ ఆర్టిలరీ గన్స్ ద్వారా ప్రయోగిస్తే ముప్పై నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించి టార్గెట్స్ ని కొట్టగలవు. బంగ్లాదేశ్ కి మూడు వైపులా భారత్తో సరిహద్దు ఉండగా ఒకవైపు బంగాళాఖాతం ఉంది. ముప్పై కిలోమీటర్లు దూరం వెళ్ళగల షెల్స్ కొంటున్నది అంటే వాటిని భారత్ మీద ప్రయోగించడానికే అన్నది స్పష్టం, బర్మా మీదకైతే కాదు. నలభై టన్నుల ఆర్డీఎక్స్ మైనం వ్యాగ్స్ కన్సిస్టెన్సీ రూపంలో పేలుడు పదార్థంకి ఆర్డర్ ఇచ్చింది. ఆర్డీఎక్స్ అనేది సైన్యం కొంటున్నది అంటే అది యుద్ధం కోసమే, అల్లర్లని అణచివేయటానికి వాడరు. రెండు వేల తొమ్మిది వందలు మోటార్ లాంచర్స్ హై ఎక్స్ప్లోజివ్ ప్రొజెక్టైల్స్తో కూడినవి. వీటిని యుద్ధంలో ఫార్వర్డ్ సైనికులు వాడతారు. ఇవి కాక భారీ మొత్తంలో మెషిన్ గన్ బుల్లెట్స్ కి ఆర్డర్ ఇచ్చింది. బంగ్లా సైన్యం పాకిస్తాన్ కి ఇచ్చిన ఆర్డర్ విషయం భారత ఇంటెలిజెన్స్ సంస్థలు పసిగట్టాయి. ఈ నెల మొదటి వారంలో ఇచ్చిన ఆర్డర్ ని వెంటనే అమలు చేయాలని పాక్ ఆర్మీ చీఫ్ తమ రక్షణ సంస్థలకి తెలియజేస్తూ గడువుకి ముందే తయారు చేసి ఇవ్వాలని ఆదేశాలిచ్చింది. బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ పార్టీకి అనుబంధ విద్యార్థి సంస్థ అయిన ఇస్లామీ ఛాత్ర శిబిర్తో చైనా, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. చైనాకి బంగ్లాదేశ్ అమెరికా లేదా భారత్తో కలిసి పనిచేయటం ఇష్టం లేదు. అమెరికాకి బంగ్లాదేశ్ చైనా గుప్పిట్లోకి వెళ్ళటం ఇష్టం లేదు. ప్రస్తుతం బంగ్లాదేశ్ ప్రధానిగా ముహమ్మద్ యూనస్ ఉండటం చైనా, పాకిస్తాన్లకి ఇష్టం లేదు. యూనస్ అమెరికా తొత్తు అన్న విషయం బహిరంగ రహస్యమే. ప్రస్తుతం యూనస్ చేత రాజీనామా చేయించి సైన్యం పర్యవేక్షణలో ఎన్నికలు జరిపించి బేగం ఖలీదా జియాని గెలిపించి ప్రధానిగా చేయాలన్నది పాకిస్తాన్ ప్లాన్. ఇది పాకిస్తాన్లో అక్కడి సైన్యం చేసేది. గత జూన్ నెలలో ముహమ్మద్ యూనస్ తరచూ బేగం ఖలీదా జియా ముఖ్య అనుచరులతో లండన్లో సమావేశం అయ్యేవాడు. షేక్ హసీనాని ఎలా గద్దె దింపాలో యూనస్ ఖలీదా జియా అనుచరులతో చర్చలు జరిపాడు. ప్లాన్ విషయం యూనస్ కి తెలుసు. అదే సమయంలో ఖలీదా జియా ప్రధాని కావటానికి తాను మద్దతు ఇస్తానని హామీ ఇచ్చాడు. తీరా తానే ప్రధాని అయ్యాడు. ఇప్పుడు యూనస్ రాజీనామా చేసేదాకా విద్యార్థి సంఘాలు ఊరుకోవు. విద్యార్థుల పేర్లతో రాజకీయ పార్టీల మద్దతుదారులే నకిలీ ఆందోళనలు చేస్తున్నారు. పాకిస్తాన్ ఐఎస్ఐ చాలా చురుగ్గా పనిచేస్తున్నది బంగ్లాదేశ్లో. డిజిటల్ మాధ్యమాలలో తప్పుడు ప్రచారాలను చేయిస్తున్నది. బంగ్లా ప్రజల మూర్ఖత్వం ఎంతవరకు వెళ్ళిందంటే తమని తామే దోచుకునేంతగా. షేక్ హసీనా రాజీనామా చేసి మూడు వారాలు దాటినా హింస మాత్రం తగ్గలేదు. కోల్డ్ వార్ వన్ అమెరికా దాని మిత్రదేశాలు ఒకవైపు, సోవియట్ యూనియన్ దాని కమ్యూనిస్ట్ మిత్రదేశాలు మరోవైపు మోహరించాయి. కోల్డ్ వార్ వన్ సమయంలో అంటే పంతొమ్మిది వందల యాభై నుండి తొంభై వరకు అమెరికా దాదాపు ఎనభై దేశాలలో ప్రభుత్వాలని పడగొట్టింది. సోవియట్ యూనియన్ పతనం తర్వాత దాని అవశేషం రష్యా బలహీనపడటం వల్ల అమెరికాకి తిరుగు లేకుండా పోయింది. రెండు వేల పద్నాలుగు నుండి కోల్డ్ వార్ టూ మొదలైంది. ఈసారి సోవియట్ యూనియన్ స్థానంలోకి చైనా వచ్చి చేరింది. రష్యా కేవలం అణు ఆయుధాలు భారీ సంఖ్యలో కలిగి ఉన్న కారణంగా ఇంకా పోటీలో ఉండగలుగుతుంది. చైనా గుప్పిట్లోకి ఆసియా దేశాలు వెళ్లకుండా అమెరికా ఆపాలని చూస్తున్నది. మనం పట్టించుకోవటం లేదు, కానీ లావోస్ దేశం పూర్తిగా చైనా ఆధీనంలోకి వెళ్లి చాలా రోజులయ్యింది. లావోస్ దేశం చైనా నుండి తీసుకున్న అప్పు ఆ దేశ జీడిపిని మించిపోయి దేశం మొత్తం చైనా చేతుల్లోకి వెళ్ళిపోయింది. లావోస్ అనేది ల్యాండ్ లాక్డ్ దేశం. అప్పు తీర్చే సంగతి పక్కన పెడితే కనీసం వడ్డీ కూడా కట్టలేని దీన స్థితి లావోస్ దేశానిది. ఇప్పటికిప్పుడు లావోస్ ని స్వాధీనం చేసుకోలేకపోయినా ఆ దేశాన్ని రిమోట్ కంట్రోల్తో పాలిస్తున్నది చైనా. సో బంగ్లాదేశ్ కి ఆ స్థితి రాకుండా షేక్ హసీనా జాగ్రత్త పడ్డది. బంగ్లాదేశ్లోని తీస్తా నది మీద ప్రాజెక్టు కట్టడానికి కాంట్రాక్ట్ ఇవ్వమని అడిగింది చైనా. కానీ ఆ ప్రాజెక్టు కోసం చైనా తన గూఢచారులని నియమిస్తుంది అని మోడీజీ తీస్తా ప్రాజెక్ట్ భారత్కి ఇవ్వమని అడగటం, షేక్ హసీనా ఒప్పుకోవటం జరిగింది. అమెరికా చైనాలకి ఆటబొమ్మ అయింది బంగ్లాదేశ్. ప్రధానిగా ముహమ్మద్ యూనస్ ఉన్న అమెరికా బ్రిటన్ల చేతిలో కీలుబొమ్మ అని అందరికీ తెలిసిందే. ఇప్పుడు పార్లమెంట్ రద్దు చేసి ఎన్నికలు జరపాలి అని నకిలీ విద్యార్థి సంఘాలు పట్టుబడుతున్నాయి. మొహమ్మద్ యూనస్ రాడికల్ ఇస్లాం సంఘాలని మంచి చేసుకోవాలని చూస్తున్నాడు. తద్వారా తాను ప్రధాని పదవిని కాపాడుకోవాలని. దీనికోసం జమాతే ఇస్లామీ మీద ఉన్న నిషేధాన్ని రద్దు చేస్తూ గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చాడు. ఇది భారత్ మీద ఐఎస్ఐ ప్రయోగించిన అస్త్రంగా భావించవచ్చు. జమాతే ఇస్లామీ అనుబంధ విద్యార్థి సంస్థ ఇస్లామీ ఛాత్ర శిబిర్ మీద ఉన్న నిషేధాన్ని కూడా రద్దు చేశాడు యూనస్. అన్సరుల్లా బంగ్లా టీం, ఇది ఆల్ ఖైదాకి బంగ్లాదేశ్లో పనిచేస్తున్న టెర్రర్ గ్రూప్. దీని మీద ఉన్న నిషేధాన్ని కూడా రద్దు చేసి దీని నాయకుడు జషీముద్దీన్ రెహమాన్ని జైలు నుంచి విడుదల చేశాడు యూనస్. వీటి ఎఫెక్ట్ వెంటనే కనబడింది. ఆవామీ లీగ్ నాయకుడు అయిన ఇషాక్ అలీ ఖాన్ పన్నా మృతదేహం బంగ్లాదేశ్ భారత్ సరిహద్దులో భారత్ భూభాగంలో ఉన్న వక్క తోటలో అంటే బీటల్ నట్ ప్లాంటేషన్లో కనుగొన్నారు. ఇషాక్ అలీ ఖాన్ పన్నాని బార్డర్ గార్డ్ బంగ్లాదేశ్ అంటే బీజీబీ కాల్చి చంపి ఉండవచ్చని భారత అధికారులు పేర్కొన్నారు. ఇషాక్ అలీ ఖాన్ పన్నా మృతదేహాన్ని అతని కోటు జేబులో ఉన్న పాస్పోర్ట్ ఆధారంగా గుర్తించారు. ఆఫ్ఘనిస్తాన్లో చేసినట్లు బంగ్లాదేశ్లో కూడా ఆవామీ లీగ్ పార్టీ నాయకులని చంపేసి అక్కడ కేవలం బిఎన్పి పార్టీ, జమాతే ఇస్లామీ పార్టీలు మాత్రమే మనుగడలో ఉండేటట్లుగా చేస్తున్నది సిఐఏ. పంతొమ్మిది వందల తొంభైలో ఆఫ్ఘనిస్తాన్లో అప్పటి కమ్యూనిస్ట్ అధ్యక్షుడు అయిన మొహమ్మద్ నజీబుల్లాని బహిరంగంగా ఉరితీశారు ముజాహిద్దీన్లు. అప్పటి వరకు కమ్యూనిస్టు దేశంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ని రాజ్యాంగం మార్చి ఇస్లామిక్ దేశంగా ప్రకటించారు. ఇదంతా సిఐఏ, ఐఎస్లు కలిసి చేశాయి. అప్పటి వరకు శక్తివంతమైన దేశంగా ఉన్న సోవియట్ యూనియన్ పదేళ్ల పాటు ఆఫ్ఘనిస్తాన్లో నజీబుల్లా ప్రభుత్వాన్ని కాపాడటానికి చేసిన ప్రయత్నంలో చివరికి కుప్పకూలిపోయింది. రెండు పోలికలు ఉన్నాయి. మొహమ్మద్ నజీబుల్లా భారత్లో ఆశ్రయం కోరాడు. భారత ప్రభుత్వం అంగీకరించింది. కానీ కాబుల్ విమానాశ్రయానికి చేరుకునే లోపే ముజాహిద్దీన్లు నజీబుల్లా కాన్వాయ్ని చుట్టుముట్టడంతో కాబుల్లోని ఐక్యరాజ్య సమితి కార్యాలయంలో తలదాచుకోవాల్సి వచ్చింది. చివరికి అక్కడి నుండే ముజాహిద్దీన్లు నజీబుల్లాని బయటికి లాక్కొచ్చి ఉరితీశారు. షేక్ హసీనా విషయంలో సిఐఏ, ఐఎస్ఐలు సాహసం చేయలేకపోయాయి. మోడీజీ చూస్తూ ఊరుకోరు అని తెలుసు. నిజానికి షేక్ హసీనాకి లండన్ కంటే న్యూఢిల్లీనే సురక్షితం. జరగబోయేది ఇదే. బంగ్లాదేశ్లోని హిందువుల మీద దాడులు ఉధృతం చేస్తారు. మోడీజీ సైనిక చర్య తీసుకునేలా రెచ్చగొడతారు. మోడీజీ సైనిక చర్య తీసుకుంటే భారత్ విదేశీ పెట్టుబడులకి అనుకూలం కాదు అంటూ ప్రపంచ దేశాల్లో ప్రచారం చేస్తారు. తద్వారా ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ కాస్త వెనక్కు వెళుతుంది. పోనీ సైనిక చర్య తీసుకోకుండా ఉంటే బంగ్లాదేశ్లో హిందువులని రక్షించలేని బీజేపీ ఎప్పటికీ హిందువులకి ప్రాతినిధ్యం వహించలేదు అని ప్రచారం చేస్తారు. చివరగా నా ప్రభుత్వం కూలిపోవటానికి రాహుల్ లండన్లో చేసిన రహస్య మంతనాలు అని షేక్ హసీనా ఇటీవలే ప్రకటించింది. సిఐఏ, ఐఎస్ఐలు కలిసి భారత్ పక్కనే మరో ఆఫ్ఘనిస్తాన్ని సృష్టించాయి. So get ready to face Islamic Republic of Bangladesh. నమస్తే, జై హింద్.